హలో హాయ్ అండి అందరికీ. కార్తీక పౌర్ణమి రోజు నేను పూజ ఎలా చేసుకుంటున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. తులసమ్మని ఇంట్లోకే తెచ్చేసుకొనేసి మంచిగా వాటర్ వేసి క్లీన్ చేసేసి క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత పసుపు పూసేసుకొని ఇలాగ ముగ్గు పెట్టేసుకొనేసి గాజుల మాల వేశాను. అలాగే చెండు పూతోని మాల గుట్టేసి వేసేసాను అనమాట. ఇలా ముగ్గు వేసేసుకున్నాను అంతా. ఇప్పుడు వంటింట్లోకి వచ్చి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా శంకు పూలు కొన్ని ఉంటే తీసేసుకొని, విడి పూలు కొన్ని, తమలపాకులు, అలాగే ఉసిరికాయలు, పిండి దీపం ఉంటుంది కదా అది కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. మన దగ్గర ఏ ఉంటే అవి ఒత్తులేసి ఆయిల్ వేసి పెట్టేసుకోవచ్చు అనమాట. రెడీగా పెట్టేసుకున్నాం అనుకో ఇలాగా హడావిడిగా ఉండదు, నీట్గా నిదానంగా చేసుకోవచ్చు పూజ అనేది. నేను ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను చూడండి. అలాగే తులసమ్మ ముందర ముగ్గు కన్నా కొంచెం ఫ్లవర్తో చేస్తే డెకరేషన్ బాగుంటుందనేసి ఫ్లవర్తో చేసేసి తులసమ్మ దగ్గర అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా పిండి దీపాలు, ఉసిరి దీపాలు అన్నీ పెట్టేసుకున్నాను చూడండి. మొత్తం చూపిస్తున్నాను. ముగ్గు కూడా చాలా బాగా వచ్చింది కదా ఫ్లవర్ డెకరేషన్తో. నేను మా ఆయన కలిసి దీపం వెలిగించేస్తున్నాం అన్నమాట. ప్రతి పౌర్ణమి ఉంటుంది కదా కార్తీక పౌర్ణమి, నేను మా ఆయన కంపల్సరీ ఇద్దరం కలిసే పూజ చేసుకుంటాము మోస్ట్లీ. ఇక్కడ బయట కూడా గడప దగ్గర ఉంటుంది కదా గేటు దగ్గర ఇలాగ డెకరేషన్ చేసుకున్నాను అనమాట. ముగ్గు వేసేసుకొని నేనేదో మంత్రాలు చెప్తున్నా అనుకునేరు, లేదు శివయ్యని కొంతసేపు జపిస్తున్నాను అనమాట. కొద్దిసేపు జపిస్తే మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది కదా. నైవేద్యంగా నేను శనగలు పెట్టాను, అలాగే అరటిపళ్ళు పెట్టేసుకొని టెంకాయ కొట్టేసుకున్నాం అనమాట. నేనైతే ప్రతి కార్తీక పౌర్ణమికి పూజ ఇలాగే చేసుకుంటాను. సబ్స్క్రైబ్.